తెనాలిలోని బాబు జగజీవన్ రామ్ కమిటీ నేతృత్వంలో ఆయన జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించింది.
స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలో గల మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద నూట పదిహేడవ జయంతి వేడుకలను నిర్వహించింది. ఈ సందర్భంగా బీజేఆర్ కమిటీ నాయకులు విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించారు. ఇదే విధంగా ఐతానగర్లోని లింగారావు సెంటర్లో గల బీజేఆర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం వారు మాట్లాడుతూ దేశానికి, బడుగు బలహీన వర్గాలకు, దేశ అభివృద్ధికి ఆయన చేసిన కృషి చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు Mekala Suresh, secretary M Sadgunarao, treasurer Kamal, T D P నాయకులు Attota Sarath, N Ramesh, A Prabhakar, K Devaiah తదితరులు పాల్గొన్నారు.
బాబు జగజీవనరావు గారి నూట పదిహేడవ జయంతి స్థానిక రైల్వే స్టేషన్ వద్ద బీజేఆర్ tenali కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన tenali పట్టణ ప్రముఖులందరికీ tenali బీజేఆర్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అణగారిన జాతి కోసం భారత జాతీయ స్వతంత్ర ఉద్యమంతో పాటు అనేక సంఘ సంస్కర్తలు చేసి దేశాన్ని భావితరానికి కూడా ఒక దిశా నిర్దేశం చేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబు జగజీవనరావు గారు.
భారతదేశ ఉప ప్రధాని, దళిత జాతి ముద్దుబిడ్డ, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల బాంధవుడు డాక్టర్ బాబు జగజీవనరావు గారి నూట పద్దెనిమిదవ జన్మదినోత్సవం సందర్భంగా tenali పట్టణ రైల్వే స్టేషన్ ఆ సెంటర్లో బాబు జగజీవనరావు గారి విగ్రహం వద్ద బీజేఆర్ కమిటీ, అదేవిధంగా ఎంఆర్పిఎస్, అదేవిధంగా దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
భారత ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ గారి నూట పదిహేడు జయంతి సందర్భంగా ఈరోజు మా తెనాలిలో మా దళిత సోదరులందరూ బీజీఆర్ కమిటీ, ఎంఆర్పిఎస్ వాళ్ళు, జైభీం ఫెడరేషన్ వాళ్ళు, తదితర దళిత సంఘాల వాళ్ళందరూ కలిసి చాలా సంతోషంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. వారు చేసిన ఘనకార్యాలు మా యూత్ కూడా ముందు ముందు జగజీవన్ రామ్ గారు అట్లా చేశారు, లేకపోతే అంబేద్కర్ ఇట్లా చేశారు అని కాకుండా మనం కూడా మన యూత్ కూడా ముందు ముందు ఒక జగజీవన్ రావు అవ్వాలి, ఒక అంబేద్కర్ అవ్వాలనే ఆశయంతో ముందుకు నడవాలి.